Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయ కర్రీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కర్రీని కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. వంకాయ కర్రీని త్వరగా చేసుకోవాలంటే ఇలా కుక్కర్లో చేసుకుంటే తొందరగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకొని ఇంకోసారి కలుపుకొని మనం ముందుగా వంకాయల్ని కట్ చేసుకుంటాం కదా, అది ఉప్పు వాటర్లో వేసి పెట్టుకోవాలి. అలా అయితే నల్లబడవు. ఇలా వాటర్లో వేసుకున్న వంకాయల్ని కుక్కర్లోకి వేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక టమాటాని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత టమాటో అలాగే వంకాయలు అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి కూడా కారం వేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు కారం అన్నీ వేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. వాటర్ వేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని హెయిర్ మొత్తం పోయిన తర్వాత పైన మూత తీసుకొని ఇంకోసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన vankaya curry అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది చపాతీ, రైస్, రోటీలోకి. ఎప్పుడైనా అర్జెంటుగా ఇలా vankaya curry చేసుకోవాలంటే కుక్కర్లో చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.